నమస్తే TRnijam, నేను మీ తాళ్లపల్లి రమేష్. ఈ రోజు మార్నింగ్ న్యూస్ కు స్వాగతం. వివిధ పేపర్ల ముఖ్యాంశాలు ఒకసారి చూసుకుంటే ఆ ప్రతిరోజు కూడా ఏదో దిక్కున ఏదో ఒకటి జరుగుతూ ఉన్నది. ఇంకోటి ఏంటంటే ఈ కుల ఉన్మాదం అనేది ప్రతిరోజు పెచ్చి మీరుతా ఉన్నది. మరి ఎందుకు బుద్ధి, ఎందుకు ఈ సమాజం ఎక్కడ పోతుంది, ఏం కథ అర్థమైతలేదు తప్ప అందరం ఒకటే అని చెప్పే సంస్కృతిలో ఉన్నటువంటి వీళ్ళు ఈ రోజు కులాలు కులాలు అని చెప్పేసి ఒకరి మీద ఒకటి ద్వేషాలు పెంచుకుంటా ఉన్నారు. అంటే ఒకటి ఆలోచన చేసుకోవాలి. గతంలో కూడా ఆ ఎందుకంటే అది ఈ రోజు మనం మాట్లాడుకున్న సందర్భం ఉంటుంది. అన్ని పేపర్లు అదే అదే వచ్చిండు కుల అన్ని పేపర్లలో కూడా అది మేజర్ వార్తగా ఇచ్చిండ్రు. ఇప్పుడు ఈనాడు, ఆంధ్రజ్యోతి, సాక్షి సంబంధించిన దాంట్లో కూడా అన్నిట్లో ఇచ్చిండ్రు. దాంట్లో కూడా చూద్దాము. కుల ఉన్మాదంతో హత్య జరిగిందని చెప్పేసి అంటాను. ఈ సమాజం ఎక్కడ పోతా ఉంది, మరి ఈ ఎక్కడ పోతుందో అసలు ఆలోచించాల్సిన సందర్భం ఉంటది. గతంలో కూడా ప్రణయ్ అనే ఒక హత్య కూడా జరిగింది. రాష్ట్రాన్ని దేశాన్ని అతలాకుతలం చేసినటువంటి సందర్భంలో ఒక అమ్మాయి వాళ్ళ బిడ్డ గర్భవతిని చూడకుండా కూడా వాళ్ళు నిండు నూరేళ్ళు కలిసి ఉందామని ఆశపడ్డ వాళ్ళని వాళ్ళ తండ్రి వల్ల చనిపోయిండని చెప్పేసి ఆ రోజు లోకం కోడై కూసింది. అంతా అమ్మాయి పక్షాన నిలబడ్డారు. వాళ్ళు కాలక్రమేణా వాళ్ళ చట్టం కూడా శిక్షించింది, వాళ్ళ గురి శిక్షలు కూడా పడ్డాయి. అయినప్పటికీ ఈ రోజు కూడా కులోన్మాదం రోజు రోజుకు పెచ్చి పిల్లిపోతుంది. కాబట్టి దీన్ని ఇంతటితోటి ఆఫ్ చేయాలని చెప్పేసి అనుకుంటాను. దాని గురించి ఒకటి ఒక వ్యాసం ఒకైనా రాసిండు పాపం. సరే తప్పో మంచో తెలియదు, ఎందుకంటే సమాజంలో మనం మాట్లాడుకోవాల్సిన సందర్భం ఉన్నది కాబట్టి దాని గురించి ఈ బా ఈ విషయాలు మనిషిని బాధ పెట్టే సందర్భాలు కావచ్చు. కాకపోతే ఏంటంటే ఈ కుల సంస్కృతి వల్ల అన్ని ఎంతో మంది కుటుంబాలు నాశనం అవుతాయి. కాబట్టి ఇది మేము మాట్లాడిన మాటలు ప్రతి ఒక్కరు తప్పు అనిపించవచ్చు. ఎందుకంటే ఏందా ఇట్లా మాట్లాడుతున్న సందర్భాలు ఉండవు కాబట్టి జనాలందరూ చూడాలన్నా, ఎందుకంటే అందరం చదువుకునేటువంటి సమాజంలో ఉన్నాం. ఈ రోజు అందరూ అంటా ఉన్నారు రెండే కులాలు ఉండాలి, ఆడమొగ అనే కులమే ఉండాలి అనే సంస్కృతిలో మనం ఉన్నాం. కాబట్టి దాన్ని ఈ రోజు కూడా చదువుకున్న వ్యక్తులుగా మనం దాన్ని పెంచి పోషించాల్సిన సందర్భం ఉంటుంది. ఒక ఆయన ఒక వ్యాసం రాసిండు, గాయం పచ్చిగానే ఉన్నది, జ్ఞాపకాలు చితిమంటలో కాలి బూడిదైపోతున్నాయి, జీవితం నూరేళ్ల ప్రయాణం, కలిసి నడిచే కొంత దూరం తర్వాత శాశ్వతంగా దూరమయ్యే బంధాన్ని ప్రతి క్షణం తలుచుకుంటూ అడుగు ముందుకు పడే అంధకారంలో ఒక శూన్యమే ఈ జీవితం. తన కులపు వేషే కావాలని చెప్పేసి అంటే దొరుకుతుందా? చాలా మంది అంటారు వేరే అమ్మాయి కావాలి, వేరే అమ్మాయితో నేను సంసారిక జీవితం గడపాలని సందర్భం వచ్చినప్పుడు వాళ్ళ కులం ఉన్న అమ్మాయిని ఒక వేషగా భావిస్తా ఉండా, ఎవరు దొరికితే అమ్మాయితో సుఖాన్ని పంచుకునేటువంటి సంస్కృతిలో ఉన్నటువంటి వ్యక్తులు ఈ రోజు పెళ్లి అనే సంస్కృతికి వచ్చారు. కులం అనేది అడ్డు కనపడుతుందా? సభ్య సమాజం సిగ్గుపడేటువంటి ఆలోచన చేయాల్సిన సందర్భం ఉన్నది. ఏ సమాజంలో బతానమన్నా ఇది జనాలు కూడా ఆలోచించాలి. అక్రమ సంబంధం పెట్టుకుంటే నీ కులమైన దావతులు అక్రమ సంబంధాలను నెరవేరుస్తావా? నీ అక్రమ సంబంధానికి కులాలు అనేది అడ్డురావా? ఈ ఊళ్ళలో కూడా చాలా దిక్కులో చూస్తా ఉంటాం. ఈ బలహీన వర్గాల మీద ఇంకో వర్గాల మీద వీడు సెక్సువల్ హరాస్మెంట్ జరుగుతాడు. ఆ రోజు కులం అనేది గుర్తురాదా?
మరి పెళ్లి అనగానే కులం అనేది గుర్తొస్తుందా? అంటే నీ శారీరక సుఖాల కోసం కులం ఏమో గుర్తురాదు, కానీ నాకు కలిసి నడిచే సందర్భంలో కులం అనేటువంటి సంస్కృతి మీకు గుర్తొస్తుందా? ఇది ఎంతవరకు కరెక్ట్ అనేది ఈ సమాజం మనం గుర్తుంచుకోవాల్సిన సందర్భం. డబ్బున్నోడి కాళ్ళ దగ్గర కాపల కుప్పగా బతికేటువంటి కులమే ఒక వేశ్య. కుల కులాన్ని జీవితం తన భుజాల మీద మోసే మగవేశ్యల కులోన్మాదం అంటూ రోగాన్ని సమస్త సమాజానికి అంటించేటువంటి సామూహిక వ్యభిచారమే కులపిచ్చి. వ్యభిచారం కంటే హీనమైనది కులపిచ్చి అనేది సమాజం గుర్తించుకోవాల్సిన సందర్భం ఉంటది. కులపిచ్చి ముండనా కొడుకులంతా కలిసి చేసేటువంటి రక్తపాతమే ఈ పర్వతాలు జరుగుతున్నాయి. ఈ రోజు ఆ రోజు ప్రణయ్ ఏం చేసిండే పాపం, ఆ రోజు ఆ పుట్టేటప్పుడు ఈ కులంలో నేను పుడతా అని చెప్పేసి అన్నాడు. ఈ రోజు ఆ కుల సంస్కృతి అద్దం పెట్టి ఆ బ్రాహ్మణ సమాజమా లేకపోతే అగ్రవర్ణ సమాజమా ఒక దళిత యువకుడిని బలి చేసుకున్నది. ఆ రోజు ఆ వాళ్ళకు బిడ్డ కూడా ఉన్నది. మరి వాళ్ళ కుటుంబానికి ఆసరా ఎవరైతారు? మరి పొద్దుగల మంచి చెడు జరిగితే ఎవరు వాళ్ళని ఆదుకోవాల్సిన సందర్భం ఉంటుంది. నీ కులం బువ్వ పెడుతుందానే, నీ కులం జీవితం ఇస్తుందానే ఈ సమాజం గుర్తించుకోవాల్సిన సందర్భం ఉంటది. ఇంకోటి, ఈ కులపిచ్చి ముండనా కొడుకులు ఎక్కడున్నా కూడా ఈ పరువేందో అర్థమైతలేదు. ప్రపంచంలో ఒక భారతీయులు భారతదేశంలో తప్ప కుల సంస్కృతి ఎక్కడైనా ఉన్నదే? ఎక్కడైనా కూడా డబ్బులు సంపాదించాలి, వ్యవస్థలు సంపాదించాలి, అందరూ ఆర్థికంగా ఎదగాలనేటువంటి ఆలోచనలు ఉన్నారు. ఒక భారతదేశంలో మాత్రమే ఈ కుల సంస్కృతిని ఇంకా పెంచి పోషిస్తా ఉన్నారు, ఈ మత సంస్కృతిని పెంచి పోషిస్తా ఉన్నారు. ఏంది కులాలను రెచ్చగొట్టి మతాలను రెచ్చగొట్టి సామాన్యమైన ప్రజలకు ఇబ్బందులకు గురిచేసిన సందర్భంలో ఉన్నది. మరి మన దేశం ఎక్కడ పోతుందో ఆలోచన చేయాల్సిన అవసరం ఉన్నది. ఏ ఇంకోటి, వాళ్ళకు ఉండేది తలకాయలో మెదడు, తలకాయలోని మెదడు లేని వాళ్లకు పరువు ఖచ్చితంగా ఉంటుంది. అది తన బిడ్డ తనకు నచ్చిన వాడిని వివాహం ఆడితే పోతుందానే? ఎక్కడన్నా వాళ్ళ బిడ్డ ఎక్కడన్నా వాళ్ళ నచ్చినోనికి ఈ పెళ్లి చేసుకుంటే వాళ్ళ కులంగా మాసిపోతా. అది వాళ్ళ మెదడు వాళ్ళ మెదడు ఏ విధంగా ఆలోచన చేయాల్సిన సందర్భం ఉంటుంది. మరి ఎప్పుడైనా ఆలోచించాలి. ఇంకోటి కూడా, పరువు పోయిందని తన బిడ్డల జీవితాన్ని నాశనం చేసేటువంటి తల్లిదండ్రులు చాలా మంది ఉన్నారు. ఈ జ్ఞానోదయం కావాల్సిన సందర్భం ఉంటది. ఎందుకంటే ఇక మరి ఇప్పుడు ఇంతకు మాట్లాడుకున్నాం, వ్యభిచారం చేయడానికి కులం అడ్డు వస్తలేదు. వాళ్ళు ఎక్కువ కాలం సుఖ సంతోషం జీవించాలనే సందర్భంలో కులం అడ్డు వస్తుంది. కాబట్టి ఇప్పటికైనా సమాజం సిగ్గు తెచ్చుకోవాలి. అజ్ఞానం, మూర్ఖత్వం, అహంకారం, ఆవేశం, అనాలోచన నిర్ణయాలకు కులం ఒక కుష్ఠరోగం లాంటిది. కాబట్టి ఇలాంటి పర్వతాలు జరగకుండా చూడాల్సిన సందర్భం ఉంటుంది. ఏం చేసిండా పాపం ఈ అబ్బాయి, ఏం చేసిండా? ప్రేమించినందుకు చంపేస్తారు. ఈ సమాజం ఎక్కడ పోతుంది? చంపేతే వాళ్ళకు వాళ్ళ కుటుంబానికి ఆశ్రయం ఎవరు పోషుడికి? ఇది ఆలోచన చేద్దా? సమాజం కూడా ఆలోచింపే సందర్భాలు ఉంటాయి. ఈ వార్త ఎక్కడ జరిగిందో, ఎందుకంటే అంతకంటే ఎందుకు మన సమాజం ఆలోచించాలంటే ఈ రోజు ఏ దేశంలో ఏ దేశంలో చూసినా కుల సంస్కృతి లేనే లేదు. ఈ భారతదేశం విభిన్న సంస్కృతులు అని చెప్పేసి, విభిన్న ఆచారాలు అని చెప్పేసి, విభిన్న కులాలు అని చెప్పేసి వ్యవస్థని నడుపుతా ఉన్నది. మరి ఈ కుల సంస్కృతులలో మరి వానికి రెండు కాళ్ళు రెండు చేతులు ఎక్కువ ఉన్నాయా, లేకపోతే రెండు నాలుగు ఏమైనా ఉన్నాయా ఆలోచించే సందర్భం ఉన్నది. మరి ఈ కులం అనేది ఎంత దూరం పోతుందో ఒకసారి చూడాలి.
ఇది పాపం పెద్దపల్లిలా పెద్దపల్లిలో పిల్లగాడు పాపం ఒక పద్దెనిమిది సంవత్సరాల అమ్మాయిని మేజర్ అమ్మాయిని లవ్ చేసిండట. కానీ వాళ్ళ తండ్రి ఇష్టం లేకపోతే చంపేసిండట పాపం. ఏంటంటే బర్త్ బర్త్డే విషయం చెప్పినందుకే చంపేసిండట వీడు పాపం. బర్త్డే విషయం చెప్పినందుకే చంపేసిండట. ఎంత సంస్కృతి ఉన్నారు ఆ భూషడికి ఇది ఆలోచన చేద్దా? తన కూతురును మర్చిపోవాలంటూ ఆ యువకుడికి హెచ్చరించిన పట్టించుకోవడంతో అతడిపై యువతి తండ్రి కక్ష కట్టాడు. వేరే కుల యువకుడితోటి ఆ ప్రేమ గీతాలు వద్దంటూ మందలించాడు. చిన్న కూతురు పట్టించుకోపోగా అబ్బాయికి పుట్టినరోజు శుభాకాంక్షలు చెప్పడంతో ఉన్మాది రెచ్చిపోయిండు. ఏదేమైనప్పటికీ ఇప్పటికైనా సంస్కృతి ఆలోచించాలా. ఇలాంటి కుల సంస్కృతి పోవాలంటే కులాంతర వివాహాలు జరగాల్సిన సందర్భం ఉంటది. దీన్ని గవర్నమెంట్ కానీ అన్ని సంఘాలు కానీ అందరు కానీ ప్రోత్సహించాల్సిన అవసరం ఉంటుంది. ఈ రోజు భారతదేశ సంస్కృతం మీ అంతా హిందువులం హిందువులం అని చెప్పేటువంటి పార్టీలు ఉన్నాయి. వాళ్ళు కూడా ఈ కుల సంస్కృతి మీద ఎందుకు చేయలేకపోతున్నారు? అంత హిందువులాగా చూడాలి కదా, మన కుల సంస్కృతి ఎక్కడ అడ్డొస్తుంది? సభ్య సమాజం సిగ్గు తెచ్చుకొని తలదించుకునే సందర్భాలు జరగకుండా ఈ కులాల పిచ్చి పోవాలని చెప్పేసి TRnijam నుంచి ఆ ప్రజలను సంబంధించినటువంటి ఆ యువక సమాజాన్ని మేల్కొల్పాలని చెప్పేసి తెలియజేస్తాను. ఇంకోటి కూడా పాపం ఇంకోటి భూవిలయం అని చెప్పేసి పెద్ద భూకంపం వచ్చిందట పాపం. థాయిలాండ్లో పెద్ద భూకంపం వచ్చిందట పాపం. ఆ నూట యాభై మంది కూడా చనిపోయారట, ఏడు వందల మంది గాయాలైనట. దానికి సంబంధించిన విజువల్స్ ఉన్నాయి. ఈ బ్యాంకాక్ లో పది ముప్పై మూడు అంతస్తుల భవనం కుప్పకూలిందట. ఈ రోజు ఆలోచన చేస్తాం పాపం, ఎందుకంటే వాళ్ళు ఎక్కడెక్కడ ఏదో పోయిండ్రు, చచ్చిపోయిండ్రు పాపం. వాళ్ళ ఆత్మకు శాంతి జరగాలని చెప్పేసి TRnijam నుంచి శుభాకాంక్షలు, సారీ మా TRnijam నుంచి సంతాపం తెలియజేస్తాను.